కొమ్మినేని శ్రీనివాసరావుని తుళ్ళూరు పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేయడం జరిగింది. కారణం ఏంటో మీ అందరికీ తెలిసిన విషయమే. రెండు రోజుల క్రితం అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పి sakshi ఛానల్లో జరిగిన డిబేట్లో జర్నలిస్ట్ కృష్ణరాజు గారు మాట్లాడితే ఆయన మాటల్ని తీవ్రంగా ఖండించుకోకుండా ఈ కొమ్మినేని శ్రీనివాసరావు నవ్వుతూ మీరు ఇలా మాట్లాడితే ట్రోలింగ్ గురవుతారండి అన్నట్టు ఒక మాట చెప్పి కంటిన్యూ చేశాడు ప్రోగ్రామ్. అసలు సంబంధం లేని విషయాన్ని సంబంధం లేనటువంటి రాజధానికి అంటగట్టి ఎక్కడో వచ్చిన వార్తలో ఆంధ్రప్రదేశ్ వేశ్యవృత్తికి నెంబర్ వన్ నెంబర్ టూగా ఉంది అని చెప్పి ఆయన మాట్లాడడం, ఈ నవ్వుకోవడం, దాన్ని అమరావతికి లింక్ చేయడం, అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ అదే వృత్తి చేస్తున్నట్టు మహిళల్ని కించపరిచేటట్టు మాట్లాడారు. యాక్చువల్గా వార్తాపత్రికల్లో వచ్చినటువంటి కథనం ఏంటి? ఆంధ్రప్రదేశ్ సో అండ్ సో స్టేజ్లో ఉంది వేశ్యవృత్తికి అని చెప్పి వచ్చింది. కానీ అమరావతి ప్రాంతం ఎక్కువగా ఉంది అని చెప్పి ఎక్కడా రాలేదు. అమరావతి పరిసర ప్రాంతాల్లోనే ఈ మహిళలు ఈ విధంగా ఉన్నారని చెప్పి ఎక్కడా రాలేదు. అటువంటి కథనాలు ఏమీ రాకపోయినా దాన్ని అమరావతికి ఆపాదించి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటే దానికి వ్యతిరేకంగా ఏదో ఒక మాట అనాలి కాబట్టి ఆయన దేవతల రాజధాని అన్నారు కాబట్టి మనం వేశ్యల రాజధాని చేసి పాడేద్దాం అని చెప్పి ఒక మాట అన్నారు. ఇదంతా జరిగిన తర్వాత మహిళలకి ఎవరికి వాళ్ళని కించపరిచేటట్టు వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు మేము మాట్లాడలేదు అని చెప్పి ఎక్కడ స్పష్టమైన క్షమాపణ చెప్పలేదు వీళ్ళు. ఈవెన్ కృష్ణరాజు గారు కూడా ఈరోజు ఒక వీడియో పెట్టి నేను చెప్పింది రైటే, కానీ మీ మనోభావాలు దెబ్బతింటే మాత్రం క్షమించండి అని చెప్పి అడుగుతున్నాడు. ఆయన చెప్పింది రైటే అంట. ఆయన చెప్పింది రైట్ అంటే అమరావతి వేశ్యల రాజధాని అన్నట్టు ఆయన ఒపీనియన్, కానీ క్షమించండి మీ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి. ఎంత దరిద్రమైన కన్వర్జేషన్ మాట్లాడుకోవాల్సి వస్తుందంటే సిగ్గేస్తుంది ఇటువంటి వాటి మీద వీడియోలు చేయాలంటే. అంత పెద్ద వయసు వ్యక్తులు, అన్నేళ్ళు జర్నలిస్టులుగా పనిచేశారు. ఒక డిబేట్ పెట్టుకున్నప్పుడు ఎంత పద్ధతిగా ఎంత నీట్గా విశ్లేషణ ఉండాలి, ప్రజలకి ఒక విషయాన్ని తెలియజెప్పాలన్నప్పుడు ఎంత పద్ధతిగా తెలియజెప్పాలి. అంతేగాని ఒక ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని కించపరిచేటట్టు మాట్లాడి ఒక రాజకీయ కోణం తీసుకొచ్చి దాంట్లో మళ్ళీ నేను రాజకీయంగా ఎటువంటి విమర్శలు చేయలేదు అన్నట్టు ఈ కృష్ణరాజు గారు మాట్లాడుతున్నారు. అసలు సంబంధం లేని డిబేట్ ఆయనకి. అమరావతిని తీసుకురావడం, అమరావతి వేశ్యల రాజధాని అంటాం, అసలు సంబంధం లేని మాటలు అన్నది కాకోకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ ఏదో చెప్పాలన్నట్టు ఒక ముష్టేస్తున్నట్టు అక్కడ ఉన్నటువంటి మహిళకి క్షమాపణ చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ కృష్ణరాజు గారు నిజంగా నిబద్ధత కలిగినటువంటి జర్నలిస్ట్ అయితే ఆయన క్షమాపణ చెప్పి బహిరంగంగా నేను ఏదో పొరపాటున వచ్చింది ఆ మాటలు అని చెప్పి క్షమాపణ చెప్పి ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఉన్నటువంటి మహిళకి సో అక్కడితో ఆ ఇష్యూని క్లోజ్ చేసుకోవచ్చు. కానీ ఆ విధంగా చేయట్లేదు, దాగుడు మూటలు ఆడుతున్నాడు.
అనవసరంగా ఈ కొమ్మినేని శ్రీనివాస్ ఆ డిబేట్లో సరిగ్గా ఖండించకపోవటం వల్ల జైలు పాలయ్యాడు. ఇప్పుడు తిరుగుతాడు ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాలన్నీ టూరిజం చేసి వస్తాడు. చాలా జైళ్ళన్నీ తిరిగి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల మనోభావాలు చల్లారే వరకు ఆయన లోపల తిరుగుతూనే ఉంటాడు. నెక్స్ట్ ఈ కృష్ణరాజు గారిని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉన్నారు. ఈయన అటు ఇటు దాగుడు మూటలు ఆటలాడుతున్నాడు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకు ఈ దౌర్భాగ్యం? ఎందుకు ఒక డిబేట్ పెట్టినప్పుడు ఒక విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక ప్రాంతాన్ని కించపరిచేటట్టు, లేకపోతే ఒక వ్యక్తిని కించపరిచేటట్టు. ఆల్రెడీ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు పచ్చి బూతులు మాట్లాడారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవడన్నా తిన్నగా మాట్లాడకపోతే, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు తిన్నగా మాట్లాడకపోతే, ఉదాహరణకి చేబ్రోలు కిరణే భారతి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని చెప్పి తీసుకెళ్లి లోపల పెట్టారు. అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ మీ ఫోటోలు బయట పెట్టి చెప్పులు చెప్పులతో కొడుతున్నారు లిటరల్గా. సిగ్గు శరం ఉండాలి, సిగ్గు శరం ఉండాలి. మీరు ఆంధ్రప్రదేశ్ వేశ్యవృత్తికి టాప్ టాప్లో ఉంది అనే ఒక డిబేట్ పెట్టుకుంటే దాంట్లో ఆ విషయాలు మాట్లాడుకున్నారంటే అనుకోవచ్చు. ఎక్కడెక్కడ ఎంత శాతం ఉంది, ఈ వృత్తి ఎంత శాతం ఉంది, దేనివల్ల జరుగుతుంది, ఎలా తగ్గించుకోవాలి అన్న డిబేట్లో మాట్లాడుకున్నారంటే ఒక అర్థం ఉంది. Amaravathi గురించి మాట్లాడుతూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని కించపరిచేటట్టు వేశ్యలు అనే పదజాలం వచ్చేటట్టు మాట్లాడి క్షమాపణ చెప్పమంటే నేను చెప్పింది కరెక్టే, మళ్ళీ మీ మనోభావాలు దెబ్బతింటే క్షమాపణ చెప్తున్నాను అని చెప్తున్నాడు. అంటే ఒక మాట అడిగితే ఆ కృష్ణరాజు గారిని, ఆయన ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని నేను కించపరిచేటట్టు మాట్లాడేసి నేను చెప్పింది రైటే, కానీ మీ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నేను క్షమాపణ చెప్తున్నాను అంటే ఆ కృష్ణరాజు గారే యాక్సెప్ట్ చేస్తారా?